కీర్తనలో ఇరవయో కీర్తన ఏడో వచనం మనం చూస్తే ఇలా ఉంటది. కొందరు గుర్రములను బట్టి, కొందరు రథములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కొందరు గుర్రములు బట్టి రథములు బట్టి అతిశయపడతారంట. అవును, ఆ దినాల్లో గుర్రములు రథములు ఉంటే వాళ్ళకు ఉన్నటువంటి సైన్యమును బట్టి, గుర్రములను బట్టి, రథములను బట్టి గొప్పగా ఫీల్ అయ్యేవాళ్ళు, అతిశయపడేవాళ్ళు, మమ్మల్ని మించిన వాళ్ళు లేరన్నట్టుగా వాటిని చూసుకొని అతిశయపడేవారు. అయితే ఇక్కడ భక్తులు అంటున్నాడు, మనమైతే, అవును, లోకంలో ఉన్నవారు అవి చూసుకొని, ఆస్తులను చూసుకొని, వాళ్ళకు ఉన్నటువంటి గొప్ప స్థితిని చూసుకొని, ఇంకేమో చూసుకొని ఒకవేళ అతిశయపడతారేమో. అదే దేవుని బిడ్డలైన మనమైతే, దేవుని నమ్మిన మనమైతే, విశ్వాసులైన మనమైతే, మనమైతే మన దేవుని బట్టి మనం అతిశయపడుచున్నాం. ఎవరైతే తమకు కలిగిన మంచి స్థితి, ఉన్నత స్థితి, పదవి, ధనము, ఇంకా ఐశ్వర్యము, whatever it may be, వాటిని చూసుకొని అతిశయపడిన వాళ్ళు కృంగి నేల మీద పడి ఉన్నారు. వాళ్ళ వాటిని చూసి అతిశయపడిన వారు కృంగి నేల మీద పడి ఉన్నారంట. ఎందుకంటే వారిని లేవనెత్తే వాళ్ళు లేరు. సరైన ఒక దెబ్బ తగిలితే, సరైనటువంటి ఒక ఇబ్బంది వస్తే, ఒక అపాయం వస్తే వాళ్ళని లేపడానికి ఎవరు లేరు. వాళ్ళు తిరిగి లేవలేరు, లేవలేనట్టుగా పడిపోతారు. అయితే దేవునికి స్తోత్రం, వారు కృంగి నేల మీద పడి ఉన్నారు. మనము దేవుని బట్టి అతిశయించు మనము, దేవుని ఆధారంగా చేసుకున్న మనము, దేవుడే మనకు ఆశ్రయంగా చేసుకున్న మనము, మనమైతే లేచి చక్కగా నిలుచున్నాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనమైతే లేచి చక్కగా నిలుస్తున్నాము. అవును, ఒకవేళ కొన్నిసార్లు పడిపోయే పరిస్థితి రావచ్చేమో, ఇబ్బందుల్లో పడవచ్చేమో, కష్టముల్లో పడవచ్చేమో, అనారోగ్య పరిస్థితుల్లో పడవచ్చేమో, కానీ మనం లేపి నిలబెట్టడానికి మన దేవుడు మనకు తోడై ఉన్నాడు, మనకు సహాయకుడుగా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. అవును, మనమైతే లేచి చక్కగా, ఏదో కృంగిపోయిన స్థితిలో కాదు నిలబడింది, కృంగిపోయినట్టు నిలబెట్టే దేవుడు కాదు మన దేవుడు, లేచి చక్కగా తలెత్తుకొని నిలబెట్టే దేవుడై ఉన్నాడు. అలాంటి దేవుడిని మనం కలిగి ఉన్నాం. అందుని బట్టి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనం ఏం చేయాలంటే, మనకున్న జ్ఞానము, మనకున్న స్థితిని వాటిని బట్టి కాదు మనం అతిశయించాల్సి ఉంది. ఇదిగో నా దేవుడు, సర్వము చేయగలిగిన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు, గొప్ప దేవుడు నేను కలిగి ఉన్నాను. ఆయన నాకు ఆశ్రయము, ఆయన నా దుర్గము, ఆయన నాకు సహాయకుడు అని చెప్పి దేవుని బట్టి మనం అతిశయించు వారంగా ఉండాలి, ఆయన యందు నమ్మిక ఉంచు వారంగా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా.